ఎమ్మిగనూరు పట్టణంలోని ఎగ్జిబిషన్ గ్రౌండ్ ప్రత్యేకంగా నిలుస్తుంది. ప్రతి సంవత్సరానికి ఒకసారి నిర్వహించే ఎగ్జిబిషన్ ఈసారి కొత్త థీమ్తో అందరినీ ఆకట్టుకుంటుంది. ఈసారి కొత్తగా హైదరాబాద్ చార్మినార్ ముఖద్వారంతో భారీ సెట్టింగ్లతో ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్ చిన్నారుల నుంచి పెద్దవారిని సైతం ఆకర్షిస్తుంది. ఈసారి ప్రత్యేకంగా పట్టణంలోని స్థానిక వీవర్స్ కాలనీ గ్రౌండ్లో ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వివిధ పనుల్లో ప్రజలు బిజీగా ఉంటారు. అలాంటి బిజీ వారి కోసం సాయంత్రం వేళల్లో కుటుంబంతో పాటు పిల్లలతో కలిసి ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ కాస్త సేద తీరడానికి ఈ చార్మినార్ ఎగ్జిబిషన్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది.
వయసుతో పని లేకుండా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ ఈ ఎగ్జిబిషన్లో ఎంజాయ్ చేసే విధంగా వివిధ రకాల వస్తువులు, break dance, dragon train, Indian Tora Tora, దయ్యాల దీవి, పెద్ద ఉయ్యాల వంటి ప్రత్యేకమైన ఆట వస్తువులు ఉన్నాయన్నారు. గాజులు, అనేకమైన ఆట బొమ్మలు, హ్యాండ్లూమ్స్, హ్యాండ్ క్రాఫ్ట్ స్టాల్స్, అనేక రకాల ఫుడ్ స్టాల్స్ను ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంటాయన్నారు. అంతేకాకుండా కుటుంబంతో కలిసి సరదాగా ఫోటోలు తీసుకునేందుకు వీలుగా ఎన్నో అద్భుతమైన ఆకృతులను భారీ సెట్టింగ్ల రూపంలో ఏర్పాటు చేశారు. సాయంత్రం అయితే చాలు, ఎగ్జిబిషన్ విద్యుత్ కాంతులతో వెలిగిపోతూ అందరినీ ఆకర్షిస్తుంది.
మేమైతే ఇక్కడ ఎమ్మిగనూరులోని ఎగ్జిబిషన్ చూడడానికి అయితే వచ్చినాము. ఇక్కడ మెయిన్ వచ్చేసి ఇక్కడ చార్మినార్ అయితే చాలా అద్భుతంగా ఉంది. హైదరాబాద్లో చూసినట్లుగానే ఇక్కడ కూడా చాలా అద్భుతంగా ఉంది. మేమైతే చార్మినార్ రియల్గా చూసినట్లు అనిపించింది. ఇక్కడ ఉండే స్టాల్స్ గీల్స్ వచ్చేసి ఆడుకోవడానికి, అంతే గేమ్స్ ఆడడానికి ప్రతి ఐటమ్స్ బాగున్నాయి. తినడానికి వచ్చేసి ఆలు ఐటము, ఇక్కడ గోబీ, పానీపూరి, అప్పడం, బజ్జీ, సేవ్పూరి అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా ఏమంటే జైంట్ వీల్ అనేది చాలా అద్భుతంగా ఉంది, చాలా ఎత్తుగా ఉంది. అందరూ ఆడుకో ఇదైతే నేనైతే ఆడినాను, చాలా అద్భుతం అనిపించింది. ఇంకా break dance, Columbus, dragon train అన్ని ఐటమ్స్ అయితే బాగున్నాయి.
కన్నడ కూడా ప్లేట్ బాగుంది.
మళ్ళీ ఇక్కడ చిన్న ఆడుకోవడానికి చిన్నపిల్లలకి అయితే చాలా చాలా ఐటమ్స్ అనేవి ఉన్నాయి. అందరూ మేమైతే మా ఫ్యామిలీ అయితే ఎంజాయ్ చేసినాము. అలాగే వచ్చేసి దయాలకోట అనేది అద్భుతంగా ఉంది. అక్కడైతే లోపలికి వెళ్ళి అయితే మేము చాలా భయపడిపోయినాము. అన్ని ఐటమ్స్ అయితే బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి ఆడవాళ్ళకైతే మంచి ఐటమ్స్ అనేవి ఉన్నాయి. బ్యాంగిల్స్, కమ్ములు, చెప్పులు, అన్ని ఆడవాళ్ళకి ఎటువంటి ఐటమ్స్ అయినా అన్ని అయితే ఐటమ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంట్లో మన సామాన్లు అయితే ఏవైతే కావాలో అవైతే ఇంకా అద్భుతంగా ఉన్నాయి. మరి ఆడుకోవడానికి 3D games, గీడీ గేమ్స్, మెయిన్ వచ్చేసి ఫుడ్ ఐటెంలో ఈ పానీపూరి ఐటమ్స్ బాగున్నాయి, గోబీ ఐటమ్స్ బాగున్నాయి. అట్లాగే ఆలు ఐటమ్ అయితే సూపర్ ఉంది. అందరూ వచ్చేసి ఎగ్జిబిషన్ వచ్చేసి చూడాల్సిందైతే మేమైతే కోరుకుంటున్నాము. ఈ చార్మినార్ అనేది ఎమ్మిగనూరులో అయితే ఫస్ట్ టైం వచ్చేసింది. చాలా చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి నేనైతే చాలా ఎంజాయ్ చేసినాను. మీరు ప్రతి ఒక్కరూ వచ్చి ఎంజాయ్ చేయాల్సిందిగా నేను అయితే కోరుకుంటున్నాను.